ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, తల్లి, సాక్షాత్తు పరమేశ్వరుడే నీతో ఏదో చెప్పాలంట. నువ్వు ఇది విని తీరాలంట, లేకుంటే కష్టాలంట, వింటే అన్నీ కూడా నీకు శుభాలేనంట అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిదని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. మరి అది కూడా బాబాగారు మనకు అందిస్తున్న అందిస్తున్నారు. మన భవిష్యత్తులో ఇంకా మంచి రాబోతుంది, ఇంకా మేలు జరగబోతుందని అర్థం. సందేశం వినే ముందు తల్లి, సాక్షాత్తు పరమేశ్వరుడే నీతో మాట్లాడతారు. ఆ పరమేశ్వరుడు చెప్పిన ఈ మాటలు విని నీ జీవితంలో అద్భుతమైన మార్పులు తెచ్చుకోవాలి అని చెప్పి నేను ఆశిస్తున్నాను. పరమేశ్వరుడు చెప్పే మాటల్ని వినమని చెప్పి వినబోతున్నావు బిడ్డ. ఎప్పుడూ కూడా కష్టాలు కన్నీరు అని చెప్పి అంటూ ఉంటావు కదా. అయితే నీ కష్టాలు, నీ కన్నీరు, నీ బాధలు, నీ సమస్యలు అన్నీ కూడా ఎందుకు వస్తున్నాయో నాకు పూర్తిగా తెలుసు తల్లి. అయితే ఇప్పుడు పరమేశ్వరుడు నీతో ఏం చెప్తున్నారో జాగ్రత్తగా విను. ఒకరోజు పార్వతీదేవి పరమేశ్వరుడితో కైలాసంలో కూర్చొని మాట్లాడుతూ ఉండగా పరమేశ్వరుని పార్వతీదేవి ఒక ప్రశ్న అడిగిందంట. ఏంటంటే, స్వామి, ఈ భూమి మీద పుట్టిన వాళ్ళందరూ కూడా ఒకేలాగా ఎందుకు లేరు అంటే, కొంతమంది బాగా ధనవంతులుగా ఉంటారు, మరి కొంతమంది ఏమో కటిక దరిద్రాన్ని, పేదరికాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఇది ఎందుకు అని చెప్పి అడిగితే దానికి ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి ఇలా ఎందుకు ఉన్నారో నేను నీకు ఒక చిన్న కథ ద్వారా వివరించి చెబుతాను, జాగ్రత్తగా విను అని చెప్పి పరమేశ్వరుడు పార్వతీదేవికి కథను వినిపించడం అయితే మొదలుపెట్టారు. అయితే ఆ కథ ఏమిటో ఇప్పుడు మీరు కూడా జాగ్రత్తగా వినండి. ఒక ఊర్లో ఒక తండ్రి కొడుకులు ఇద్దరు ఉన్నారు. కొడుకు అంటే తండ్రికి ప్రాణం. అయితే కొడుకుని చాలా గారాబంగా పెంచుకున్నారు. కొడుకు అంత కష్టం అంతకంటే గారాబంగా పెరిగాడు. అంతే అంతే కదా, పిల్లలు కొంచెం గారాబం చేస్తే ఇంకొంచెం ఎక్కువ గారాబంగా తయారవుతారు. అయితే ఈ పిల్లవాడు చిన్నప్పటి నుంచి కూడా ఏ రోజు కూడా సూర్యోదయానికి ముందు నిద్ర లేచిన పాపానే పోలేదు. ప్రతిరోజు కూడా వాడు పొద్దెక్కేదాకా పడుకుంటూ ఉంటాడు. చిన్నప్పుడు ఏవో చిన్న చిన్న తరగతులు కాబట్టి చూసి చూసినట్టుగా స్కూల్లో ఏదో ఒకటి నచ్చజెప్పి తండ్రి వదిలిపెట్టి వచ్చేవాడు. కానీ పెద్దయ్యే కొద్దీ, పిల్లాడు క్లాసులు పెరిగే కొద్దీ, పిల్లాడు కాలేజీకి వచ్చే కొద్దీ ప్రతిరోజు కూడా కాలేజీకి లేటుగా వెళ్ళడం స్టార్ట్ అయింది. అయితే అక్కడున్న టీచర్లు అందరూ కూడా అబ్బో లేటుగా వస్తున్నాడు, మొద్దు మొహమోడు మొద్దు మొహమోడు అని చెప్పి ఒక ముద్ర వేయటం అయితే మొదలుపెట్టారు. ఆ మాటలు విన్నప్పుడు ఏ మనిషికైనా కానీ ఒక నెగిటివ్ ఉంటే పదే పదే నువ్వు మంచోడివి కాదు, నువ్వు మంచోడివి కాదంటే అవతల మనిషి కూడా నిజంగానే మంచోడు కాకుండానే పోతాడనమాట. ఇలా మొద్దోడు మొద్దోడు అనేసరికి ఆ పిల్లవాడు కూడా నిజంగానే మొద్దోడు నేనా, ఎందుకింత పనికిరాని వాడిలాగా తయారయ్యాను అని చెప్పి అలా అనుకొని నిజంగా మొద్దులాగానే తయారైపోయాడు. ఇక ఇలాగే సంవత్సరాలు కూడా గడిచిపోతున్నాయి. చాలామంది స్నేహితులు మంచిగా చదువుకొని చక్కగా ఉద్యోగాల్లో స్థిరపడిపోయారు. ఇదంతా కూడా వాడి కళ్ళ ముందే జరుగుతూ ఉన్నాయి. కాకపోతే మనసులో బాధ, అందరూ మంచి మార్కులు తెచ్చుకుంటున్నారు, మంచిగా చదువుకున్నారు, మంచి ఉద్యోగాలు వచ్చినాయి, లక్షల్లో జీతాలు అందుకుంటున్నారు, నాకేమో మార్కులు లేవు, ఉద్యోగం లేదు, జీవితం జీతము లేదు అని చెప్పి అదే దిగులుగా. కానీ అతని సోమరితనంలో మాత్రం మార్పు రాలేదు. ఎప్పుడూ కూడా అలానే పదికి పదకొండుకి పన్నెండుకి ఇక కాలేజీకి కూడా అయిపోయింది. తర్వాత ఎవరూ కూడా అడిగేవారు లేకపోవడంతో ఇంకా ఆలస్యంగా ఒంటి గంటకు కూడా నిద్రలేస్తున్నాడు. ఇదంతా చూసి తండ్రి నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు. కానీ తండ్రి మాట ఏమాత్రం కూడా ఆలో ఆలకించకుండా ఒకరోజు తండ్రికి ఒక ఆలోచన వచ్చింది. నేను వీడికి ఇలా చెప్తే వినడు, చెప్పే విధానంగా చెప్పాలి అని చెప్పి అనుకొని ఒకరోజు ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ ఊర్లోనే ఒక ఆశ్రమం ఉంది. ఆశ్రమంలో ఒక గురువు గారు ఉంటారు. ఆశ్రమం దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా గురువుగారు చెప్తాడు అన్నమాట. అయితే గురువుకు ఒక సలహా ఇచ్చారు. ఇక ఆ సలహా మేరకు ఆ యొక్క తండ్రి సంతోషంగా తన బిడ్డలకి దగ్గరికి వచ్చి, నాన్న, నీ స్నేహితులు అందరూ కూడా మంచి ఉద్యోగాల్లో స్థిరపడినారు కదా, మంచి మంచి శాలరీలు అందుకుంటున్నారు, నీకు కూడా ఇలా అందుకోవాలని ఆశగా లేదా అంటే, అయ్యో నాన్న ఎందుకు లేదు, వాళ్ళ విజయానికి ఉన్న రహస్యం ఏమిటో చెప్పమంటే నాతో చెప్పడం లేదు, కాస్త నువ్వన్నా కనుక్కొని చెప్పు నాన్న అంటే, ఆ రహస్యం ఏమిటో తీసుకొని వచ్చాను అంటే, అవునా చెప్పు నాన్న, ఆ రహస్యం ఏమిటో చెప్తే నేను కూడా పెద్ద ఉద్యోగం తెచ్చుకొని డబ్బు సంపాదించుకుంటాను అని చెప్పి ఆశగా అడుగుతాడు.
అయితే ఆ రహస్యం అంటే దానికి ఒక మంత్రం ఉందన్నమాట. ఆ మంత్రం అనేది మన ఊరి ఆశ్రమంలో ఉన్న గురువుగారు చెప్తారంట. మరి ఆ గురువుగారి దగ్గరకు వెళ్ళి నువ్వే వెళ్ళాలి అంటే సరే సరే నాన్న వెళ్తాను నాన్న అని చెప్పి అంటాడు. కానీ వెళ్ళే ముందు
ఈ ఒక్క మాట విన్నానా అని ఆపేస్తాడు. ఎందుకు నాన్న ఆపావు, ఎందుకు నాన్న ఆపావు, చెప్పు, ఏం వినాలో చెప్పు అని చెప్పి అడుగుతాడు. అయితే లేదు నాన్న, ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళాలి అంటే సూర్యోదయానికి ముందే లేవాలి. నువ్వేమో బారెడు పొద్దెక్కిందాకా పడుకుంటావు, నిద్ర లేవవు, ఎలా మరి నీకు సాధ్యపడదు కదా అంటే, లేదు నాన్న, ఎలాగైనా కానీ రేపు ఉదయాన్నే గురువుగారి దగ్గరకు వెళ్తాను. ఏ టైంకి వెళ్ళాలి అంటే గురువుగారి దగ్గరికి మూడు కల్లా ఉదయాన్నే వెళ్ళాలి నాన్న అని చెప్తే అలారం పెట్టుకొని పడుకుంటాడు. కానీ అలారం మోత కూడా అతన్ని నిద్రలేకపోయింది. ఇక ఉదయాన్నే తండ్రి ఆ యొక్క అబ్బాయి రూమ్కి వచ్చి నువ్వు మారవురా అని చెప్పి మనసులో అనుకొని వెళ్ళిపోతాడు. కానీ ఆ పిల్లవాడికి బాగా ఒక రకమైన గిల్టీనెస్ అంటే ఒక రకమైన సిగ్గు తెలిసింది. వెళ్ళకపోయానే, సరే ఈరోజు ఎలాగైనా వెళ్ళాలి అని చెప్పి ఆతృతగా మనసులో ఏదో ఆలోచించుకుంటూ ఉంటే కాలికి ఏదో రాయి పొడుచుకొని దెబ్బ తగులుతుంది. అట్లా బయట తిరుగుతూ ఉన్నప్పుడు దెబ్బ తగులుకొని ఆ కాలు అంతా కూడా బాగా నొప్పిగా ఉంటుంది. రాత్రంతా కూడా నిద్రపోడు. ఇదే సరైన నిద్రపోని సమయం, నేను ఈరోజు అన్న వెళ్ళాలి అనుకుంటాడు. సరిగ్గా రెండున్నరకి అతను సూర్యోదయానికి మేలుకొని ఉండటం, సూర్యోదయానికి ముందే మేలుకొని ఉండటం తన జీవితంలో ఆ రోజే మొదటి రోజు. ఇక ఎలాగైనా కానీ వెళ్ళాలి అని చెప్పి ఆ యొక్క ఆశ్రమాన్ని వెళ్ళి గురువుగారి అయితే కలుస్తాడు. గురువుగారికి చూడగానే, ఓ బాబూ రా, నీ గురించి మీ నాన్న చెప్పారు, నువ్వు లైఫ్లో సక్సెస్ అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నావు కదా, ఆ మంత్రం ఏమిటో నేను చెప్తాను. కానీ ఆ మంత్రం ఏమిటో నీకు చెప్పే ముందు నువ్వు అక్కడ ఆశ్రమంలో ఒక ఇరవై ఒక్క రోజు ఉండి ఒక దీక్ష తీసుకోవాలి. ఆ దీక్ష అయిపోయిన తర్వాతనే ఆ మంత్రం అనేది నీకు చెప్పబడుతుంది అని చెప్పి, సరే గురువుగారు నేను దీక్ష తీసుకుంటున్నాను, దీక్ష కోసం ఏం చేయాలి అంటే నువ్వు అక్కడ ఇక్కడ ఆశ్రమంలో చిన్న చిన్న పనులు చేస్తూ ఉండాలి. సూర్యోదయానికి నిద్ర నిద్రలేచి సూర్యోదయానికి ముందే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి నీ యొక్క పనులన్నీ కూడా ముగించుకొని నువ్వు ధ్యానంలో కూర్చోవాలి అని చెప్పి చెప్తే తప్పకుండా చేస్తాను అని చెప్పి అతను ఇంకా కొత్త కదా, ఆ కొత్తలో చేస్తాడు. గబగబా అన్నీ చేసుకుంటాడు, నిద్రలేస్తాడు. సరిగ్గా ఐదారు రోజులు నిద్ర లెగుస్తాడు. ఏడో రోజు నిద్ర లేవడం, ఎనిమిదో రోజు నిద్ర లేవడం. ఇక నిద్ర లేవకపోయేసరికి పొద్దున్నే అందరూ లేచిన తర్వాత ఎప్పుడో మధ్యాహ్నం పూట లేస్తాడు. అయ్యో, నేనేంటి ఇంతసేపు పడుకున్నాను, ఎప్పుడో లే గాలి కదా, అయ్యో ఇంతసేపు పడుకునే అని చెప్పి సిగ్గుతోటి బాధపడుతూ తన యొక్క చేసిన పనికి చాలా బాధపడుతూ పరుగు పరుగున గురువుగారు దగ్గరకు వెళ్ళి, గురువుగారు నన్ను క్షమించండి, నేను నిద్ర లేవకపోయాను, నా సంకల్పం అంతా కూడా భంగమైపోయిందని చెప్పాడు. అందుకు గురువుగారు, ఏం పర్వాలేదు నాయనా, నీకు ఇప్పుడే కదా కొంచెం కొత్తగా నిదానంగా అన్నీ అలవాటవుతాయి, మళ్ళీ సంకల్పించుకో, మళ్ళీ దీక్ష తీసుకో, మళ్ళీ ఇరవై ఒక్క రోజు మొదలుపెట్టు అని చెప్తాడు. అందుకు బాలుడు, ఈసారి మాత్రం గట్టిగా ప్రయత్నిస్తాను, కానీ గురువుగారు ఇదంతా ఉదయాన్నే చేసుకోవచ్చు కదా, నేనెప్పుడు నిద్రలేస్తానో అప్పుడు చేసుకోవచ్చు కదా, సూర్యోదయానికి ముందే బ్రహ్మముహూర్తం సమయంలో ఎందుకు చేయాలి, దానికి కారణం ఏమైనా ఉందా అని చెప్పి అడిగాడు. అప్పుడు ఆ గురువుగారు ఇలా చెప్పాడు, నాయనా, బ్రహ్మముహూర్తం అంటే అది మామూలు సమయం కాదు, దైవశక్తి మొత్తం కూడా ఆ ముహూర్త సమయంలో నిండి ఉంటుంది. ఆ బ్రహ్మముహూర్తం తెలిసిన తెలిసిన సమయంలో నువ్వు ఏదైతే సంకల్పించుకొని నీ ఇష్టదైవాన్ని తలుచుకొని నీ యొక్క సల్పం సంకల్పం సిద్ధించాలని గట్టిగా స్మరించుకొని ధ్యానంలో కూర్చుంటావో సరిగ్గా ఇరవై ఒక్క రోజులకు అలా కాకుండా నీ సంకల్పం నెరవేరిపోతుంది. ఉదయం అంటే సంధ్యా సమయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు రుద్రకాలం నడుస్తుంది. తొమ్మిది గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు రాక్షస కాలం నడుస్తుంది. అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి తెల్లవారుజామున మూడు గంటల వరకు గంధర్వకాలం నడుస్తుంది. మధ్య అర్ధరాత్రి వేళ అంటే తెల్లవారుజామున మూడు గంటల నుంచి మళ్ళీ ఉదయాన్నే ఆరు గంటల వరకు మనోహర కాలం. దీన్నే బ్రహ్మముహూర్త సమయం అని చెప్తారు. ఈ సమయంలో దేవతలందరూ కూడా చక్కగా ధ్యానంలో కూర్చొని ఎవరైతే ఈ సమయంలో నిద్రలేచి ధ్యానంలో కూర్చుంటారో, దైవం మీద ఎవరైతే
శ్రద్ధ పెడతారో, ఎవరి సంకల్పం సిద్ధించాలని చెప్పి గట్టిగా ధ్యానంలో కూర్చుంటారో వారి యొక్క సంకల్పం అనేది ఖచ్చితంగా సిద్ధించి తీరుతుంది అని చెప్పగానే సరే అని చెప్పి బ్రహ్మముహూర్తం విలువను తెలుసుకున్న ఆ పిల్లవాడు చాలా సంతోషంగా వెళ్ళి ఆ రోజు నుంచి సరిగ్గా ఇరవై ఒక్క రోజుల వరకు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి చక్కగా తాను ధ్యానంలో కూర్చున్నాడు.
ధ్యానంలో కూర్చున్నప్పుడు ఎప్పుడైనా కానీ చక్కగా సుఖాసనంలో కూర్చొని రెండు చేతులను ముడిచి గుప్పిట పెట్టుకొని ఆ యొక్క గాలి ముక్కు ద్వారా నిదానంగా పొట్ట నిండా కూడా పీల్చుకొని అలాగే ఒక సెకండ్ అంటే ఎంతసేపు ఉండగలుగుతారో అంతసేపు ఉంచుకొని తరువాత నెమ్మదిగా నోటితో వదలాలి. ఇలా మూడు నాలుగు సార్లు చేసిన తరువాత మీ యొక్క ధ్యానం అనేది మొదలవుతుంది. ఆ ధ్యానం చేసే ప్రక్రియలో శ్వాస నెమ్మదిగా పీల్చుకుంటూ నెమ్మదిగా ముక్కు ద్వారానే వదిలేయాలి. మళ్ళీ శ్వాస నెమ్మదిగా ముక్కు ద్వారా పీల్చుకుంటూ నెమ్మదిగా ముక్కు ద్వారానే వదలాలి. దీన్నే ధ్యాన ప్రక్రియ అంటారు. ఈ విధంగా ధ్యానంలో కూర్చున్నప్పుడు నీ యొక్క ధ్యాస మొత్తం కూడా నీ రెండు కనుబొమ్మల మధ్య ఉన్న ఆజ్ఞాచక్రంలో ఉండాలి. ఈ విధంగా ఆజ్ఞాచక్రంలో ఉండి ధ్యానం చేస్తే ముందు సంకల్పాన్ని తలుచుకొని ఆ దైవం మీద ఆ యొక్క దృష్టి పెట్టి
చక్కగా శ్వాస మీద ధ్యాస పెట్టి ఆజ్ఞాచక్రం మీద ధ్యాస పెట్టి ఉంచగలిగితే ఇక్కడ రెండు పాయింట్లు శ్వాస మీ శ్వాస మీదైనా ధ్యాస పెట్టొచ్చు, ఆజ్ఞాచక్రం మీదైనా ధ్యాస పెట్టచ్చు, ఏదో ఒక దాని మీద పెట్టండి. ఈ విధంగా కనుక పెట్టి చేస్తే మనిషి ప్రశాంతంగా ఉండటానికి ఎటువంటి టెన్షన్ హడావుడి లేకుండా ప్రశాంతంగా ఉంటారు. ఉదయాన్నే నిద్ర లేవడం వలన చేసే పని పట్ల శ్రద్ధ పెరుగుతుంది. బ్రహ్మముహూర్త సమయంలో లేచి చదువుకునే పిల్లలు చదువులో ఎప్పుడూ కూడా ముందుంటారు. బ్రహ్మముహూర్తంలో లేచి ఎప్పుడూ ధ్యానంలో కూర్చుంటారో వారందరి దగ్గరికి కూడా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. వారికి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. వారికి చేసే పని యందు ఇంట్రెస్ట్ అనేది పెరిగి వాళ్ళ పనులన్నీ కూడా సకాలంలో చక్కగా ఎటువంటి పెండింగ్ లేకుండా ముగించుకోగలుగుతారు. తెలివితేటలు పెరుగుతాయి, మానసిక ఆరోగ్యం పెరుగుతుంది, మానసిక ప్రశాంతత పెరుగుతుంది. మనిషి చక్కగా నిండు నూరేళ్లుగా జీవిస్తాడు. ఇది ఫ్రెండ్స్ మన బాబా గారు అందించే సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.